ఇప్పుడు అన్ని మీకు 2000 పింఛన్ చేసిండు, 2000 ఆయిల్ చేసేసిండు. ఆడ ఏమన్నా కొందామని అంగడి బజార్లో బస్సు తీసుకపోతే ఏం రాకొచ్చింది. మరి కూరగాయలు ఎంత రేట్లు పెరిగిపోయినాయి, నూనె ఉప్పు కారం ఎంత పెరిగిపోయింది. మరి 10 సంవత్సరాలు కారు గుర్తు కొట్టేసి అన్ని రేట్లు పెంచుకుందామా? మరి ఈసారి ఖచ్చితంగా చేతు గుర్తు కోటేయాలా. మరి మీ అందరికీ ఆడోళ్ళకి స్కీములు పెట్టినున్నాయి. గ్యాస్ సిలిండర్ 500కే ఇస్తుర్రు. మరి మోబినన్న ఇంతకుముందు చెప్పినట్టు 4000 పింఛన్, 2000 పింఛన్ వస్తే కోడలు కానీ కూతురు కానీ ఇంట్లో గిలాసాలు ఎత్తేస్తున్నారు. ఎందుకు? అత్తకు వచ్చింది, కోడలకు రాలే. కోడల ముఖం మొత్తం దొడ్డు పెట్టి బయట కూర్చుంటున్నారు. కాబట్టి ఆమె కూడా 2500 రూపాయలు ఆమెకు, అత్తకు 2000 ఉన్నదానికి 4000 రూపాయలు పింఛన్ చేస్తున్నాం. మరి అదేవిధంగా ఆడోళ్లకు ఎటు పోయినా బస్ ఛార్జీలు ఎక్కువ ఉన్నాయి. ఆటో కోసం మరి మన ఇంత పెద్ద మాటలు నడుపుతున్నారు కానీ మన ఊర్లో బస్ స్టాండ్ లేదు. ఉన్నదా బస్ స్టాండ్? ఆడపిల్లలు పోయేమో ఆడ ఈడ వాళ్ళ ఇంటికాడ కూర్చుంటారు, వర్షం వస్తే వాళ్ళ ఇంట్లోకి పోవాలా. మరి 10 సంవత్సరాలు కలిసి బస్ స్టాండ్ కట్టనోడు రేపు ఇల్లు ఏం కట్టిస్తాడు? కట్టిస్తాడా? మరి బస్ స్టాండ్ కట్టలే ఇప్పటిదాకా సాటాపూర్లా. మరి పుట్టినప్పటి నుంచి చూస్తున్నాం, ఇప్పుడు బస్ స్టాండ్ ఉందా? మరి ఇంకా వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకి నమ్మేది ఎందుకు? ఖచ్చితంగా ఈసారి ఏమని చెప్పాలా, మేము చేతు గుర్తుకే ఓటేస్తాం. ఇంకొకటి, మీరు ఆటోలు ఎటు పోయినా కూడా బస్సు ఫ్రీ ఉన్నది. తెలంగాణలో ఎటన్నా తిరుగురి, మీ అందరికీ మేనిఫెస్టో అంటే ఖచ్చితంగా అందరు పెద్ద మనుషులు కాంగ్రెస్ సోనియా అమ్మ ఇచ్చింది ఆ రోజు 300 రూపాయలు, ఈ రోజు 2000 పెన్షన్ అయింది. మరి ఆమె చెప్తే ఖచ్చితంగా స్టార్ట్ చేసింది వాళ్ళే. కాబట్టి ఈ మేనిఫెస్టో పెద్దలందరూ కలిసి చేసింది. ఇది ఉట్టి చెప్తలేం, ఇది అంటే ఇది చూపిస్తే ఖచ్చితంగా చేయాలా. రేపు గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా ఇవన్నీ చెప్పిన పనులు చేయాలా. అదేవిధంగా ఆడోళ్లకు బస్సు ఫ్రీ. మరి ఎటు పోయినా కూడా ఇండ్లు లేవు. ఎస్సీ ఎస్టీలకేమో 6 లక్షలు, మన బీసీ మహిళలకు ఇప్పుడు ఉన్న వీళ్ళందరికీ అంటే నువ్వు టీఆర్ఎస్ తిరిగితే నీకు ఇల్లు కట్టిస్తా, లేకుంటే టీఆర్ఎస్ తిరిగితే దళిత బంధు ఇస్తా, టీఆర్ఎస్ తిరిగితేనే నీకు అది ఇస్తా కాదు. మా దగ్గర అట్లున్నది. అందరూ మనోళ్ళే, సాటాపూర్ వాళ్ళంతా అందరూ మనోళ్ళే. ఇదన్నీ తీసేసి అందరికి ప్రతి ఒక్కళ్ళకు ఇక్కడ రోడ్డు మంచిగా చేసి అందరికి బరాబర్ ఇల్లు కట్టించే బాధ్యత, 5 లక్షలు ఇచ్చే బాధ్యత మేమందరం తీసుకుంటాం. ఖచ్చితంగా సుదర్శన్ రెడ్డి సార్ గెలిస్తే 5 లక్షల రూపాయలు మీకు వెంటనే శాంక్షన్ అయితే అని చెప్తున్నా. ఇంకొకటి, ఇప్పుడు రైతులకు టన్ను టన్ను మోగుతుంది అని చెప్పి కేసీఆర్ అంటుండు. టన్ను మోగుతుంది, ఆడ బ్యాంకుకి ఏమో తాళం ఉంటుంది, ఉంటుంది కదా. ఇక్కడ టన్ను మనం మోగుతుంది, మనం ఏమనుకుంటాం, మెసేజ్ చూడగానే అబ్బా మెసేజ్ వచ్చింది రుణమాఫీ అయిపోయిందని మనం బ్యాంకు పోతాం. బ్యాంకు పోయినాక ఏమైంది, తాళం వేసేస్తున్నారు బ్యాంకు. ఏమని, నీది కాలే నాది కాలే, లక్ష అయితే మాఫ్ అవుతుందట, 2 లక్షలు ఉంటే మాఫ్ కాదట. అది వచ్చిన అడ్డికే ఈ పైసలు సరిపోతున్నాయి, సరిపోతున్నాయి లేదా? వడ్డీకే సరిపోతున్నాయి. మాఫ్ అయిందని మాఫ్ చేసిండా?
మరి ఆడ చేసిండు మాఫ్. ఇప్పుడు సుదర్శన్ రెడ్డి సాబ్ గెలిస్తే లక్ష ఉండని, 2 లక్షలు ఉండని, ఒకటేసారి మాఫ్. 2 లక్షల రూపాయలు ఒకటేసారి మాఫ్ చేస్తుర్రు. అదేవిధంగా 100 రోజులు కైకిలు పోతే ఆమె పేరు ఈడు రాసుకుంటాడు, ఈడి పేరు ఆడు రాసుకొని పైసలు లేపుకుంటున్నారు. 2 నెలల దాకా పైసలు రానియకొచ్చారు. మరి 15 రోజులకి ఇప్పుడు సార్ గెలిస్తే మీ పైసలు 15 రోజులనే 12,000 రూపాయలు, అంటే నెలకు 1000, సంవత్సరంకు 12,000 రూపాయలు మీ ఖాతాలో పడతాయి. ఆడికి ఈడికి కాదు, పని చేసిన వాళ్ళకు, 100 రోజులు పనికి పోయిన వాళ్ళకు. మరి అదేవిధంగా యూనిట్లు ఇప్పుడు 200 యూనిట్లు వస్తాయి పాపం కరెంట్ బిల్లు. కరెంట్ బిల్లు వస్తే కూడా కరెంట్ బిల్లు కట్టకుంటే ఒక నెల, ఇప్పుడు 2 నెలలు ఉండే నెలకు చేసారు. నెల చేసి ఏం చేసారు, గరీబోడు ఉంటే ఆడి ఇంటికి పోయి కట్ చేసేస్తున్నారు. ఆడొచ్చి కూర్చుంటాడు గ్రామ పంచాయతీలో, ఖచ్చితంగా కట్టాలి. 10,000 కట్టేటోడు కట్టడు, కానీ మనకు 200 అంటే ఒక 1000 1500 వచ్చినోడికి కరెంట్ కట్ చేస్తా అంటాడు. మరి ఈసారి గెలిస్తే సార్ 200 యూనిట్ల దాకా అంటే కరెంట్ ఫ్రీగా, కరెంట్ కట్టే అవసరం లేదు. 200 యూనిట్ దాకా అంటే ఈ గుడిసెలకు 200 యూనిట్లు వేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా 200 యూనిట్లు కరెంట్ ఫ్రీ ఉన్నది. మరి అదేవిధంగా మరి సార్ గెలిస్తే 15,000 కౌలు రైతులకు కూడా ఇస్తున్నారు. 2 లక్షలు రుణమాఫీ ఒకటేసారి చేస్తున్నారు. పండిన పంటకు దళాలకు వాళ్ళకు అమ్ముకుంటున్నారు. అయితే దానికి కూడా 500 రూపాయలు బోనస్ ఇస్తున్నారు. బోనస్ 500 రూపాయలు పంట పండిన దానికి కుంటాలకు 500 రూపాయలు మీకు రైతులకు బోనస్. అందరు కలిసి చేతి గుర్తుకు భారీ మెజార్టీతో గెలిపిద్దామా? మన సుదర్శన్ రెడ్డి సార్కి గెలిపిద్దామా? మరి సార్ని మినిస్టర్ చేద్దామా? మరి ఆ లెక్క ఈ లెక్క చెప్పుకున్నాడు కాదు, మన సార్ గెలవగానే ఫస్ట్ సార్ మినిస్టర్ అవుతాడు, మన బాధలు పోతాయి. మనం కారు గుర్తుకు ఓటు 10 సంవత్సరాలు వేసినాం కాబట్టి ఈసారి చేతి గుర్తుకు ఓటు వేయాలని చెప్పి ఈ అక్క అమ్మ అన్న చెల్లెలకు అందరికి ఒకటే విజ్ఞప్తి చెప్తున్నా. అమ్మ అందరు చెప్తారు 500 ఇస్తాడు, మరి అట్లాంటి వాడు ఈ 100 బస్సులు 1000 బస్సులు గాడి నుంచి తెచ్చేది ఏముందిరా బాయ్, ఆడ నుంచి మహారాష్ట్రలో బస్సులు తెచ్చి ఆడవాళ్ళని తీసుకుపోయి అందరు నింపుకొని బోధనలో మీటింగ్ పెడతాడు. ఆడ అన్నం పెట్టాడు, కూడు పెట్టాడు, ఆడ తీసుకుపోయి ఉపవాసం పెడతాడు. మరి అదే విధంగా ఈడ రాగల భయ్, ఈడ వస్తే ఒక ఎమ్మెల్యే నువ్వు ఈడ వస్తే నీకు తెలుస్తుంది ఈడ బాధ ఏమున్నది, మరి ఇల్లు కట్టినామా లేదా అని తెలుస్తుంది. బస్సులు ఎక్కించుకపోయి ఆడ తీసుకుపోతావు. రా మా ఊర్లో ఎమ్మెల్యే సాబ్ నువ్వు ఒకసారి వస్తే నీకు తెలుస్తుంది ఈ పరిస్థితి ఏమున్నది, ఒకసారి వచ్చి మా గరీబోళ్ళ బాధ చూస్తే నీకు అర్థమవుతుంది. కాబట్టి సారుకు భారీ మెజార్టీతో గెలిపిస్తాం, మనం చేతి గుర్తుకు ఓటేద్దాం అందరం. జై కాంగ్రెస్.
పనికి వెళ్ళి మట్టిని మోస్తున్నారు పట్ట.
గోసంగి కానీ ఎస్సీ వాడలో కానీ సారికి పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించాలని కోరుకుంటూ, మరి ఇప్పుడున్న గవర్నమెంట్ టీఆర్ఎస్ వాళ్ళు ఇంటి పక్కోడికి ఇంటి పక్కోడికి గొడవ పెడతారు. ఎందుకంటే ఒక్కొక్కరికి దళిత బంధు ఇస్తారట, 10 మందికి కొట్లాట పెడతారట. మరి నీకు ఇస్తా నీకు ఇస్తా నీకు ఇస్తా అని దింపుకుంటారు. ఒక్కొక్కరికి ఇచ్చింది లేదు సాటాపూర్లో. అది కూడా ఒక్క మనిషికి దళిత బంధు ఇచ్చిర్రు, 100 మందికి ఇస్తామని చెప్తున్నారు. ఇప్పటిదాకా ఇచ్చింది లేదు, తెచ్చింది లేదు. వాళ్ళు ఏం చెప్పినా వాళ్ళు కొట్లాట పెట్టే పార్టీ టీఆర్ఎస్ పార్టీ. కాబట్టి దయచేసి ఈ గోసంగి సంఘం వాళ్ళు కానీ మన ఎస్సీ కమ్యూనిటీ మంది అందరూ కలిసి ఈసారి చేతు గుర్తుకు ఓటేసి మరి సుదర్శన్ సార్కి ఎక్కువ మెజారిటీ నాకు గెలిపించాలని కోరుకుంటూ, మరి ఇప్పుడున్న పరిస్థితులు చూసుకోండి. 10 సంవత్సరాలు మనం కారు గుర్తుకు ఓటేసినాం కాబట్టి మనది ఈ పరిస్థితి ఉన్నది. మరి వచ్చేసారి మరి మనము చేయి గుర్తుకు ఓటేసి ఇప్పుడున్న పరిస్థితులను బాగు చేసుకుందామని చెప్పి మన సుదర్శన్ సార్కి చేతి గుర్తుకు ఓటేయాలని కోరుకుంటూ, మన పెద్ద మనిషి మరి ఇంతకుముందు మాజీ సర్పంచ్ గారు శంకర్ గౌడ్ సార్ గారు ఒక 5 నిమిషాలు మాట్లాడతారు, ఒకసారి వినండి అందరూ.
ఇప్పిస్తానింది. ఇండ్లు అయితే సాటాపూర్లో ఒక్కటి కూడా ఉండద్దు, డబల్ బెడ్రూమ్లు అన్ని కట్టేస్తా అన్నది. మరి ఎన్ని డబల్ బెడ్రూమ్లు కట్టింది? కట్టిందా? మరి ఏం చేద్దాం ఈసారి? ఓట్లతోని పాతేద్దామా? మీరందరు సై కదా, మీరందరు చేతి గుర్తు కోటేయడానికి రెడీ ఉన్నారు కదా. ఈ జూటా మాటలు నమ్మే పరిస్థితుల్లో ఇప్పుడు మనం ఎవరం లేం కదా. ఈ హారతీలు పట్టుడు, ఆడస్తే ఆడ వెనుక ఉరుకుడు, ఈడస్తే ఈడ వెనుక ఉరుకుడు, ఇవన్నీ చేసి చేసి 10 సంవత్సరాలు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వటానికి తనకు తాను తక్కువ చేసుకొని సంపుకొని కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మన పిల్లల గోస, చదువుకున్న పిల్లలు కాల్చుకొని సస్తా ఉంటే దాదాపు 1500 మంది మన పిల్లలు, మన తల్లుల కడుపులో పుట్టిన పిల్లలు తెలంగాణ కావాలని చచ్చినప్పుడు సోనియా గాంధీ ఆనాడు పార్లమెంట్లో పెద్ద ధైర్యం చేసి తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చింది. అప్పుడు మనం దురదృష్టవశాత్తు ఈ కేసీఆర్ని నమ్మి ఓట్లు వేసినాం. ఇవాళ తెలంగాణ వచ్చినాక మన గ్రామంలో ఇప్పుడు గూన్లిళ్ళ దగ్గర పోయి చూసినాము, ఒక్క పేదవాడు కూడా వర్షాకాలంలో ఇల్లు కూరకుండా, ఇళ్ళ నీళ్లు రాకుండా ఉన్న ఇల్లు మన గూన్లిళ్ళలో ఉన్నదా? ఇంత ఘోరంగా మన బతుకుల్ని వదిలేస్తే 10 సంవత్సరాల నుంచి ఉన్న మన కసిని రేపు 30 తారీఖు రోజు మనం అందరం చూపిస్తామా లేదా? చూపిస్తామా? సాటాపూర్ అంతా వన్ సైడా? మొత్తం చేతికేనా? చలో, చేతి గుర్తుకు బలంగా మీరు అందరు నిలబడి ఇంత పెద్ద సంఖ్యలో నిలబడుతున్నందుకు కూడా మా ధర్మం ఏంది? మా గ్రామస్తులకు, మా వాళ్లకు, మా మహిళలకు, మా అన్నదమ్ములకు, వీళ్ళకందరికీ న్యాయం జరిగేటట్టు చేసే బాధ్యత మా మీద ఉంటుంది. మేము 10 సంవత్సరాలు పక్కకున్నాం.
మీరేమో టీఆర్ఎస్ ఓట్లు వేస్తారు. రోజు వచ్చి మాకు చెప్తారు, నాకు పెన్షన్ రాలే, నా బ్యాంక్లో ఈ సమస్య ఉన్నది, నా బ్యాంక్లో మాఫ్ అయినా లేదా అన్న నడు అన్నారు. నేను వచ్చిన మీకు అన్న కాబట్టి ప్రతిసారి మీరు ఎక్కడ పిలిచినా, నాది నడిచినా నడవకుండా, నా మాట ఎవడు ఇన్నా ఇనకపోయినా మీ అన్నగా మీ కొడుకుగా చేసే బాధ్యత నాది, మీతో నచ్చే బాధ్యత నాది. మీ పిల్లలు కష్టాల్లో ఉంటే వాళ్ళ కష్టాలు దూరం చేయనీకి ఏం చేయాలని మీ పెద్ద కొడుకుగా చూసే బాధ్యత నాదా కాదా? మీ అందరు అన్నగా చూసే బాధ్యత నాదా కాదా? అయితే ఇప్పుడు ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ గెలిపిస్తే ఏమవుతుందన్నా అని మీరు అందరూ అడగొచ్చు నాకు. మేమందరము మనలాంటి ప్రతి గ్రామంలో, తెలంగాణలో ప్రతి గ్రామాలలో ఉన్న సమస్యలు మా కాంగ్రెస్ పార్టీ పెద్దలకు చెప్పినాం. మా గ్రామాలలో ఆడోళ్ళకు పెన్షన్ వచ్చినప్పుడు 65 సంవత్సరాలు అని చెప్పి అప్పుడు నానా తిప్పలు పెట్టిర్రు, ఏజ్ రాలే, ఏజ్ రాలే అని. పోయిన ఎలక్షన్లో ఇదే ముఖ్యమంత్రి తన మేనిఫెస్టోలో పెట్టిండు 57 సంవత్సరాలకే పెన్షన్ అని. 57 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఎవరికైనా పెన్షన్ వచ్చినాయా? వచ్చినాయా? మన వడ్డీళ్ళ నేను తిమ్మయ్య మనమరాలు పంచాయతీ ఉండే, నేను అనుకోకుండా ఎండ పూట వచ్చి తిమ్మయ్య మనమడు వచ్చి నాకు హనుమంతు బండి మీద తీసుకొని పోయిండు. ఒక ఇంట్లో ఒక ఆమె బాగా ఏడుస్తా ఉన్నది, కేకలు వస్తున్నాయి, పిసాగిపోయినట్టు ఏడుస్తుంది. ఏమైందని అయితే ఆడ పోయిందాక మన కిష్టయ్య భార్య, కిష్టయ్య చనిపోయి 3 సంవత్సరాలు అయిపోయింది. ఆయన భార్య పెన్షన్ పెన్షన్ అని భూమికి కాళ్ళు రాకి రాకి రెండు కాళ్ళ దగ్గర జానెడు గుంతలు పడ్డాయి. ఆమె నాకు చూడంగానే ఆ స్థితిలో ఆమె మనిషికి చూసే పరిస్థితి కూడా లేదు, కానీ నాకు చూడంగానే మొబిన్ పటేల్ వచ్చిందని చెప్పి అప్పుడు నా కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. వాస్తవంగా చెప్తున్నా, నా జేబులో 400 ఉండే, ఆ 400 తీసి ఆమె చేతిలో పెట్టి చెప్పినా, నువ్వు బతికి ఉన్నన్ని రోజులు ప్రతి నెల 2000 నేను నీకు పంపిస్తామా అని చెప్పి వచ్చిన. అయితే ఇనుర్రి, మీరు అందరూ మన గోస ఇనుర్రి. అయితే చెప్పి వచ్చిందా, 3 రోజులకు ఆమె చనిపోయింది. అయితే 3 సంవత్సరాలు ఒక తల్లి, ఆడపిల్లల తల్లి, ఆమె కొడుకులు లేరు. 3 సంవత్సరాల దాకా ఈ గాడిదలకు మనం ఓట్లు వేసినాము. ఒక్కడన ఆమె ఒంటరి మహిళ దిగులు పడి తిండి లేక చచ్చిపోయింది. ఒడ్డోళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, వాళ్ళకి అడుగుర్రి. ఆ రోజు ఎండపూట పోయి నేను 400 ఇచ్చినాక ఆమెకు మళ్ళా వాళ్ళ అల్లుడికి ఫోన్ చేసిన, అరే చిన్న, ఆమెకి ఏమన్నా సావులకు గీవులకు కావాలంటే కాదన్నా నేను చేసుకుంటా, ఆడపిల్లలు అందరు కలిసి చేసుకుంటున్నారు, ఒక పిల్ల హైదరాబాద్లో ఉంటది, ఆమె చేసుకుంటున్నది అని చెప్పి. ఈ రకంగా ఈ గ్రామంలో ఉన్న పేదవాళ్ళ పరిస్థితి ఉంటే ఎన్ని రోజులు మేము చూడకుండా పక్కకు ఉండాలని చెప్పు. మీరు మాకు బలంగా లేకుంటే, మీరు మా తాకతు కాకుంటే, మీకు సేవ చేసే అవకాశం మాకు ఇవ్వకుంటే మేము ఎట్లా చేయాలి సేవ మీకు? అందుకే మీరు ఇంకొకటి చెప్తున్నా, ఇక్కడ ఈయన ఆమె ఉన్నది ఈడ. జంగల్ అబ్బయ్య అంటుండే ఆయనకు, కొంచెం ఆయనకు చెవుడు ఉండే, అయితే ఇనబడకుండే. నేను వాస్తవాలు చెప్తున్నా. అయితే నేను ఎంపీపీగా ఉన్నప్పుడు మీరందరు నాకు ఓట్లేసి మండల అధ్యక్షుడు చేసినప్పుడు వాళ్ళిద్దరి పరిస్థితి చూసి, ఇద్దరు ముసలోళ్ళు ఉన్నారు, ఆయనకేమో చెవులు వినిపియ్యయి, ఇద్దరికి పెన్షన్ చేసిన, ఇద్దరికి పెన్షన్ వస్తున్నది కదా ముసలోళ్ళకి అనుకుంటే, నేను దిగిపోయిన 2 నెలలకు ఒక మనిషి పెన్షన్ కట్ చేసిర్రు, భార్య పెన్షన్ కట్ చేసిర్రు. ఆ 2 నెలల తర్వాత భర్త చనిపోయిండు. ఆమె పాపం 2 సంవత్సరాలు తిరిగింది. 2 సంవత్సరాలు తిరిగినాక మీ ఆయన ఉన్నదా, పెన్షన్ బుక్ ఉన్నదా, అది తీసుకురా చేస్తామంటే, ఆ భర్త చనిపోయిన ఆమె పెన్షన్ ఈమె పేరు మీద చేయనీకి 2 సంవత్సరాలు ఎందుకు పడుతుంది? 2 సంవత్సరాలు అంటే సంవత్సరానికి 24,000 చొప్పున చేస్తే 48 రూపాయలు ఆ తల్లి లాస్ అయిందా లేదా? 48,000 రూపాయలు పోయినాయా లేదా ఆమె? ఈ విషయాలు మనకు చిన్నవి కనిపిస్తున్నాయి, కానీ వాళ్ళ బతుకులలో మీరు పోయి చూస్తే ఆ విషయాలు వాళ్ళకి చాలా పెద్దవి. ఈ చిన్న చిన్న విషయాలు మీకు పట్టించుకోకుంటే మాకు నాయకత్వం ఇచ్చే అవసరం మీకేమున్నది? మీకు సేవ చేయని వాళ్ళకి మాకు పెద్దరికం ఇచ్చే పని ఏమున్నది చెప్పండి. అందుకే మీరందరికీ చెప్తున్నా నేను, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే ఆ రోజు ఆ దుబ్బ దగ్గర ప్లాట్లు పంచేటప్పుడు ఆ దుబ్బలో ఉండే వాళ్ళకి అందరికీ ప్లాట్ అయిపోయినాయి, మరి ఊరు సంగతి ఎట్లా అని నాకు ఆలోచన వచ్చింది. నేను అక్కడ పంచుడు ఆపేసి ఊర్ల ముందు 7 ఎకరాల భూమి తీసుకున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ ఈరోజు పెద్దమ్మ గుడి ఉన్న భూమి కూడా మనం ఆనాడు కష్టపడి తీసుకున్న భూమిలోనే పెద్దమ్మ గుడి ఉన్నది, మనోళ్ళు నివాసం ఏర్పాటు చేసుకున్నారు. హనుమాన్ మందిర్ కాడ కొంత తీసుకున్నాం. కట్కె గల్లీలో పాపం వాళ్ళకి లేదు అంటే, వాళ్ళకి జాగా లేకుంటే మా సొంత జాగా ఎకరం 10 గుంటలు ఇచ్చి వాళ్ళకు కూడా పంచినాం. ఇదంతా మేము ప్రతిదీ ఊర్లో ఏ మూలకి ఏం చేయాలన్న ఆలోచనతో చేస్తాం. ఆనాడు చౌరస్తా డెవలప్ అవుతున్నది, ఇది ఎట్లా అంటే కట్టపొన్న రోడ్ డాంబర్ రోడ్ చేయించినాం. ఈ కట్ట దగ్గర మనం హనుమాన్ల టెంపుల్ దగ్గర 15 సంవత్సరాల కింద ఒక మందు బస్తా కూడా ఎత్తుకొని పోయే పరిస్థితి లేదు, ఆడ ఇంత బురద ఉంటుండే. దీన్ని డాంబర్ రోడ్ చేయించినాం. ఆ తర్వాత ఊర్లో ఎవరైనా ఏమైనా పని చేయించిరా? చేపించిరా? 30 ఇండ్లు మనము 2018లో ఇదే గాంధీ తాత సాక్షిగా కవిత వచ్చినప్పుడు మీ గ్రామానికి 30 ఇండ్లు ఇచ్చినామన్నారు. ఈ రోజు వరకు కూడా ఆ 30 ఇండ్ల వాళ్ళకి పాపం పైసలు ఇచ్చిరా? వాళ్ళ ఖాతాలలో ఒక రూపాయి అయినా వేసిరా? అప్పుడప్పుడు వాళ్ళకి పిలిచి పంచాయతీలా తోచిన కాడికి ఇచ్చి పంపిస్తే, ఇది మీ అందరి హక్కు, నాలాంటోడు మీలాంటోడు ఎవడన్నా ఖాతాలో వేసుకొని అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని ఇస్తే ఈ వ్యవస్థని నడిపిద్దామా మనం? సాగ పంపిద్దామా? ఇలాంటి వ్యవస్థ నడిపిద్దామా? సాగ పంపిద్దామా? రేపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకేం జరుగుతది అని అనుకుంటున్న మహిళలకు అందరికీ నేను చెప్తున్నా, మీ ఇంట్లో ఉన్న పెద్దలకు అందరికీ 2000 పెన్షన్ 4000 అవుతుంది. మీ ఇల్లు నడిపే మహిళలకు అందరికీ 2500 ప్రతి నెల నెల మీ ఖాతాలో పడతాయి. మీకు ఈ రోజు తీసుకుంటున్న గ్యాస్ సిలిండర్ రేపు కాంగ్రెస్ వచ్చిన జనవరి మొదటి నుంచి 500కే వస్తుంది. మీకు కరెంటు బిల్లు కట్టే అవసరము ప్రతి ఇల్లు సాటాపూర్లో దాదాపు 80% ఇండ్లు, నా అసుంటోడు తప్ప మీ అసుంటోళ్ళు ఎవ్వరు కూడా కరెంటు బిల్లు కట్టే అవసరం రాదు.
2 నెలలకు ఒకసారి కడితే 1000 రూపాయలు వస్తుండే, 500 వస్తుండేనేమో. ఇప్పుడు వాళ్ళు దిమాగ్తో ఏం చేసిర్రు ఎరికైనా మీకు? కరెంటు బిల్లు పెంచేసిర్రు, నెల నెల గుంజుకుంటే వీళ్ళకి అర్థం కాదు అని చెప్పి నెల నెల గుంజుకుంటా ఉన్నారు. ఇవన్నీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఇవన్నీ మనకు తెలివయి, మనకి ఇవంతా ఆలోచన లేదు, 2 నెలలకు ఒకసారి గుంజేది 500-500 చేసి నెల నెల గుంజేస్తే వాళ్ళు ఇట్లనే మూర్ఖులై కడతారు అనుకుంటున్నారు. కానీ రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఏ పేద ఇంటోళ్ళు, నా అసుంటోడు, చంద్రసాబ్ అసుంటోడు, శంకర్ గౌడ్ అసుంటోడు, శంకర్ గౌడ్ సాబ్ అసుంటోడు, ఈ సుంటోళ్ళు, పక్కకున్నోళ్ళు అసుంటోళ్ళు మాత్రమే కరెంట్ బిల్ కడతారు. మీరెవ్వరు పేదవాళ్ళు కరెంట్ బిల్ కట్టరు. మీకు అందరికీ కరెంట్ కష్టం మొత్తం సాఫ్. జనవరి నెల నుంచి కాంగ్రెస్ వచ్చినాక ఏ గరీబోడు కూడా కరెంట్ బిల్ కట్టే అవసరం లేదు. పోతే మా తల్లులు మహిళలు ఉన్నారు, ఎప్పుడన్నా ఏమైనా కష్టం వచ్చి బోధన్ పోదాం అంటే అప్పుడు 10 రూపాయలు టికెట్ ఉండే, ఇప్పుడు 40 రూపాయలు అయింది. నిజామాబాద్ పోదాం అంటే 50 రూపాయలు అయింది. ఈ మీ కష్టాలు చూసి ఆడవాళ్ళు ఎప్పుడు కూడా తెలంగాణలో ఏడ తిరిగినా, మీరు పట్నం పోయినా, మీకు ఏ చుట్టాల దగ్గరికి పోయినా కానీ ఆర్టీసీ బస్సుల చేసినావా చేయలేదా? ఈసారి కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు చారణ పైసలు కూడా మీరు మీ జేబుల నుంచి కట్టకుండా, ఈడ ఎవ్వరికి కూడా 2 లక్షల కంటే మించిన అప్పు లేదు, నాకు తప్ప. నాకు భూములు ఎక్కువ ఉన్నాయి, బాకీ ఎక్కువ ఉన్నది. మీ అందరికేమో 2 లక్షల లోపల ఉన్నాయి. మీకు అందరికి మాఫ్ అవుతుంది, నేను ఒక్కడే కట్టబడుతుంది, లేకుంటే చంద్రసాబ్ శంకర్ సాబ్ కట్టబడుతుంది. మేము కట్టుకుంటాం కానీ మీకు మాత్రం మాఫ్ అయితే దేవుడికి మొక్కుతాం, అంతేనా? చలో, మా భగవంతుడు మీ అందరికీ మాఫీ చేసేయాలా, మేము చెప్పిన పనులన్నీ కావాలా. మీ పిల్లలు మీ సొంత జాగాలుండి, అమ్మమ్మ, మీ సొంత జాగాలుండి మీ పిల్లలు ఎక్కడ ఇల్లు కడతామన్నా కానీ ఎవ్వరికి కూడా ఎవ్వడు అడ్డం రాకుండా ఒక్క సూపర్వైజర్ని ఊరంతా దింపుతాం. అమ్మ ఇల్లు కట్టుకుంటావా అని అప్పుడు దింపినాం. ఉపాధి హామీ వాళ్ళు వస్తారు, తోడేస్తారు, సిమెంట్ వస్తుంది, గవర్నమెంట్ పడేస్తుంది. 5 లక్షల రూపాయలు ఏ కులం వాళ్ళు కట్టుకున్నా కానీ 5 లక్షలు ఇస్తుంది. అదే విధంగా పాపం ఎస్సీలకు ఎస్టీలకు వాళ్ళకు కొంచెం కష్టాలు ఎక్కువ ఉంటాయి, మనకంటే దూరం ఉంటారని చెప్పి కాంగ్రెస్ పెద్దలు ఏం చేసిర్రు, వాళ్ళకు 1 లక్ష అదనంగా ఇచ్చి వాళ్ళకు కూడా 6 లక్షలు ఇచ్చి ఇల్లు కట్టిద్దామని చెప్పి డిసైడ్ చేశారు. ఇవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. ఎప్పుడు జరుగుతాయి? కాంగ్రెస్ వచ్చినప్పుడు. ఇప్పుడు 30 తారీఖు మీరు అందరు కైకిలికి పోతారు, లేకుంటే మీ పిల్లలు ఎవరైనా గతంలో జీతాలు చేసిన వాళ్ళు ఉంటారు. ఏడన్నా జీతం ఉంచిన పిల్లగాడు ఒక షాపులా పని అడ్వాన్స్ ఇచ్చినోడు పని చక్కగా చేయకుంటే ఏం చేస్తాడు? అడ్వాన్స్ ముట్టిదాకా చేపించుకొని ఎల్లదెంగుతాడు అది. అవునా కాదా? మీరు రెండు సార్లు మళ్ళీ అడ్వాన్స్లో 5-5 ఏళ్ళ కోసం టీఆర్ఎస్ వాళ్ళకి జీతం లేక అడ్వాన్స్ ఇచ్చిర్రు ఓట్లు. మన ఓటు అడ్వాన్స్ కంటే తక్కువ కాదు, నోట్ల కంటే తక్కువ కాదు. మన ఓటుకున్న విలువ చాలా పెద్దది. మీరు 5 ఏళ్ల కోసం ఒక మనిషికి మీ మనస్ఫూర్తిగా, మీ మనస్సాక్షిగా ఓటేస్తున్నప్పుడు 5 ఏళ్ల కోసం వాడు జీతం లెక్క పని చేయాలా, రౌడీ లెక్క దౌర్జన్యం చేయాలా? జీతగాడి లెక్క పని చేయాలా, మీ ఇళ్ళ దగ్గర ఉన్న బాధలు చూడాలా, మీకున్న కష్టాల్లో పాలు పంచుకోవాలా.
మీకున్న కష్టాలు తీరేటట్టు వాడు కూడా కష్టపడాలి. ఇవన్నీ జరిగినప్పుడు వాళ్ళని తీసేసి ఇంకో కొత్తోడికి ఉంచుకుంటామా లేదా? పనోడికి ఉంచుకున్నట్టు మీరు అట్లనే పనోళ్ళకు ఉంచుకున్నట్టు కాంగ్రెస్ వాళ్ళకు మీ పాలకులుగా చేస్తామని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఎక్కడ కూడా జైజేలు, అదేమంటారు, సైదులాలు అవన్నీ ఏముండయి. పని చేసేటోడు ఉంటాడు, చారణ ఆశించడు. మీకేమైనా కష్టం వస్తే మా పైసలతోనే మండల ఆఫీస్ దాకా తీసుకుపోయి పని చేయించే బాధ్యత మేము తీసుకుంటాం. ఈ ఊర్లో ఉన్న ఏ గరీబోడు కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఇల్లు లేకుండా ఉండకుండా చూసే బాధ్యత మాది. మీరందరూ ఇదే స్ఫూర్తితో ఇంకా 15 రోజులు ఉన్నది, 11 రోజులు ఉన్నది. రోజు ఒకడు వస్తాడు, 500 ఇస్తా, 1000 ఇస్తా, 2000 ఇస్తా, ఇస్తా 4000 ఇస్తా అని కూడా అంటారు భయంతో. ఎవడేమి ఇచ్చినా తినేది మీ పైసలు, 10 ఏళ్ళ నుంచి మీకు దోసుకున్న పైసలు అవి. మీరు ఎంత తిన్నా మాకేం టెన్షన్ లేదు. కానీ మనం ఇవాళ మన ఊరు నడి గడ్డ మీద నిలబడి అందరం ఒక మాటకు వస్తున్నాం. దేనికి వస్తున్నాం? కాంగ్రెస్ పార్టీ 30 తారీఖున మనమందరం అఖండ మెజార్టీతో గెలిపించి 10 సంవత్సరాల కింద ఉన్న సాటాపూర్ని మళ్ళీ తీసుకొచ్చి ఏ పేదవాడు ఇల్లు కట్టినా ఇల్లు కట్టేటట్టు, ఎవరికి ఏ బాధ వచ్చినా మనం అందరం అడ్డం ఉండేటట్టు మనం చేసి మనం అందరం అన్నదమ్ములు లెక్క కలిసి ఉండి మన గ్రామాన్ని, మన ఊరిని, మన అంగడిని మెరిసేటట్టు చేసుకుందాం. మీరు కైకిలకు పోయేటప్పుడు ఊంసిపోతే మీరు వచ్చేదాకా ఊము ఆరకుండా ఉండేటట్టు రోడ్లు, డ్రైన్లు చేపించే బాధ్యత మేము తీసుకుంటాం. మీరందరూ మా బలం గారి, మీ అందరి సేవకులుగా మేము సేవ చేస్తాం. మనం ఇంకొకసారి మనం అందరం ఇట్లా ఊర్లోకి వెళ్ళి, ఈ గల్లీలోకి వెళ్ళి ఆ రామాలయం దగ్గర పోయి ఖతం చేద్దాం. మీరందరు ఇంత పెద్దవాళ్ళు ఉన్నారు కదా, కొంచెం మనోళ్ళకి అందరికి తెలవాలి కదా మనం అందరం ఏకంగా ఉన్నామని చెప్పి. కొంచెం దయచేసి మీకు బాధ అవుతున్నది, మీకు తిప్పేటప్పుడు నాకు కూడా బాధ అనిపిస్తున్నది, ఇంత ఎండలో మీకు అందరికి తింపుతున్నాను. కానీ ఇవాళ మనం పడే బాధ రేపు మన పిల్లల భవిష్యత్తు కోసం ఉన్నది. ఇవాళ అమ్మా, ఇవాళ మీకు బాధ పడేటప్పుడు, మీకు అందరికి చూసేటప్పుడు చెమటలు వచ్చేటప్పుడు నాకు అనిపిస్తున్నది, ఇదేం షోక్రా భయ్ మా వాళ్ళకి అందరికి ఎండలు తీసుకొచ్చి ఇట్లా తింపుడని. కానీ మీరందరూ తిరిగి మేమంతా కాంగ్రెస్ పార్టీతోని ఉన్నామని వేరేళ్ళకి చెప్తే వాళ్ళు కూడా నా ఊరంతా ఒక సైడ్ ఉన్నది, నేను పక్కకి ఎట్లా పోవాలని చెప్పి మనతో సైతం వస్తారు వాళ్ళు. అందుకే మీరు ఇంకొక 10 నిమిషాలు మీరు మాకు కేటాయించుర్రి, మీకు అందరికీ తల వంచి ధన్యవాదాలు చెప్పి పంపిస్తాం. చలో.